సామాజిక న్యాయ స్ఫూర్తి ప్రదాత ఎస్ జైపాల్ రెడ్డి జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి ఆధ్వర్యంలో డే లాంగ్ సెమినార్. జైపాల్ రెడ్డి ఈ తరానికి మరెన్నో తరాలకు ఆదర్శం, స్ఫూర్తి. పుట్టుకతో ఉన్నత వర్గానికి చెందినవాడైన జీవితాంతం సమసమాజాన్ని ఆకాంక్షించిన దార్శనికులలో రాజకీయ ప్రముఖుడు సూదిని జైపాల్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర BC commission chairman doctor Vakulabharanam Krishnamohan అన్నారు. ఇక మండల కమిషన్ నివేదికతో విపి సింగ్ ప్రభుత్వం బీసీలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో 27% రిజర్వేషన్లు ప్రవేశపెట్టినప్పుడు నాటి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా జైపాల్ రెడ్డి సేవలు చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్నాయన్నారు. సోమవారం నాడు జాతీయ బీసీ దళ ఆధ్వర్యంలో కాచిగూడలోని రాష్ట్ర కార్యాలయంలో సామాజిక న్యాయం ఎస్ జైపాల్ రెడ్డి అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర BC commission chairman doctor Vakulabharanam Krishnamohan పాల్గొని స్వర్గీయ ఎస్ జైపాల్ రెడ్డి చిత్రపటం వద్ద పుష్పాలు సమర్పించి అంజలి ఘటించారు. జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి అధ్యక్షతన ఈ సెమినార్లో వివిధ సంఘాల ప్రతినిధులు, నాయకులు, సామాజికవేత్తలు, ప్రొఫెసర్లు పాల్గొన్నారు.
సోషలిస్టు పార్టీకి ప్రతిపక్ష హోదా కలిగినటువంటి నాయకుడిగా ఒక బీసీని నియమించినటువంటి రామ్ మనోహర్ లోహియా బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాడు కాదు. కానీ రామ్ మనోహర్ లోహియాను లోహియా సిద్ధాంతంగా చాలా కాలం ములాయం సింగ్ యాదవ్ గారు కావచ్చు, లాలూ యాదవ్ గారు కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి చాలా మంది రామ్ మనోహర్ లోహియా గారిని ఈ సామాజిక ఉద్యమాలు జరిగినప్పుడు వారిని తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకుంటారు. ఆ విధంగా పెరియార్ రామస్వామి నాయకర్ గారిని జ్ఞాపకం చేసుకుంటారు.
ఈరోజు కేంద్ర మాజీ మంత్రివర్యులు జైపాల్ రెడ్డి గారి ఒక 5వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన గుర్తించుకుంటూ ఆయన చేసిన మంచి అనేక వాటిని నెమరు వేసుకుంటూ ఈరోజు సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర BC commission chairman doctor Vakulabharanam గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరియు అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అనేక కుల సంఘాలు మరియు బీసీ సంఘాలు, ముఖ్యంగా తెలంగాణ జేఏసీ మన యుగేందర్ గౌడ్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గురించి ఆయనను గుర్తు చేసుకోవాల్సిన సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. ఈరోజు మాజీ మంత్రివర్యులు, కేంద్ర మాజీ మంత్రివర్యులు జైపాల్ రెడ్డి గారు తెలంగాణ రాజకీయాలలో ఒక చెరగని ముద్ర. ఆయన చేసిన సేవ కావచ్చు, ఆయన చేసిన కృషి మరవలేనిదని తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కీలక పాత్ర పోషించింది జైపాల్ రెడ్డి గారని అది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. ఆయన తెలంగాణ ఏర్పాటులో ఆయన చేసిన సేవ కావచ్చు, ఆయన చేసిన కృషి కావచ్చు, ఎనలేనిదని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు జాతీయ స్థాయి రాజకీయాలలో కూడా ఆయన ఒక చెరగని ముద్ర వేసిన ఘనత మహోన్నత వ్యక్తి జైపాల్ రెడ్డి గారని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన ఒక మహోన్నతమైన నాయకుడు మన జైపాల్ రెడ్డి గారని నిజంగా ఆయన స్మారక ఈరోజు దాని సందర్భంగా ఈరోజు సెమినార్ చేయడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానని, అంతేకాదు ఈ తరంకే కాదు రాబోయే ఎన్నో తరాలకు ఆయన మార్గదర్శకుడు అని తెలియజేస్తున్నాను. ఆయన ఒక గొప్ప దార్శనికుడు అని తెలియజేస్తున్నాను. Thank you అండి.